టీవీకే అధినేత విజయ్ అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఇప్పుడు జరిగినటువంటి సంఘటనని దృష్టిలో పెట్టుకొని ఒక 2-3 వారాల పాటు ఎక్కడ కూడా ఎటువంటి సభలు సమావేశాలు నిర్వహించకుండా తర్వాత పోలీసుల అనుమతితో బాధితుల్ని కలుస్తాను అంటూ ఒక ప్రకటన అయితే విడుదల చేశాడు. అయితే ఇప్పుడు కరూరులో జరిగినటువంటి సంఘటనతో 41 మంది చనిపోయారు కదా, మిగతా 80 మందిని మాత్రం రక్షించే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ప్రమాదం లేకుండా, ప్రాణాపాయం లేకుండా గట్టిగానే వైద్యం అందిస్తున్నారు. ఎందుకంటే ఇంకా మృతుల సంఖ్య పెరిగిపోతూ ఉంటే అది ఇంకా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కదా. అంటే వాళ్ళను వాళ్ళు రక్షించుకోవాలనే తప్ప ప్రజల మీద ప్రేమ కాదు. ఇలా ఉంటుంది విజయ్ యొక్క పరిస్థితి. విజయనే కాదు, రాజకీయ నాయకులు అందరూ అంతే. ఇప్పుడు ఇది డిఎంకే రాజకీయంగా వాడుకుంటుంది, అటు టీవీకి ఏమొచ్చేసి సింపతి వర్కౌట్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. అసలు విజయ్ ఇలాంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆయిందే. ఎందుకంటే ఎన్ని సినిమాలు చేసాడు హీరోగా, ఏమాత్రం తెలియదా అతనికి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. 10,000 మంది పట్టే ప్లేస్లో ఎలా ఉంటాడు? ఒక 10 అడుగుల ప్లేస్ కూడా ఖాళీ ఉండకూడదంట. అన్ని నిండిపోయిన తర్వాత వచ్చాడు. ఇప్పుడేమొచ్చేసి అలా చేస్తాను ఇలాగ చేస్తాను. చనిపోయిన తర్వాత నువ్వెందుకు ఇచ్చేయాలి? నిజంగా పొరపాటు జరుగుతుంది అనుకోండి, ఎవరు మేము చేయలేం. మీరు చనిపోతారు అనుకోకపోవచ్చు, కానీ ఎక్కువ జనాలు రావాలనే ఉద్దేశంతో కదా ఆలస్యంగా వచ్చారు. దానివల్ల ఈరోజు 41 మంది చనిపోయారు. ఎవరిస్తారు వారి జీవితాలు? నువ్వు ఇస్తావు 20 లక్షలు, ప్రభుత్వం ఇస్తుంది 10 లక్షలు. ఆ కుటుంబ సభ్యులు కోల్పోయినటువంటి వారు డబ్బుతో బ్రతికేస్తారా? కేవలం అన్నిటికీ డబ్బేనా పరిష్కారం? మనుషులు బంధాలు బంధుత్వాలు ఉండవా? తల్లిదండ్రులేమో పిల్లలు కోల్పోయారు, పిల్లలేమో తల్లిదండ్రులు కోల్పోయారు. వాళ్ళ బాధ ఎవరు తీరుస్తారు? మీ 20 లక్షలు తీరుస్తాయి?